హలో, అంత బాగున్నారా? మరి ఈ నూతన సంవత్సరంలో రెండో రోజు కూడా మళ్ళీ మీ ముందుకి రావడానికి చక్కని అవకాశం దొరికినందుకు చాలా సంతోషిస్తున్నాను. మరి భారతీయులకి ఒక DNA ఉంది అని అంటారు. ప్రత్యేకంగా ఈ వెస్ట్రన్ కంట్రీస్ మీదంతా కూడా ముష్టి DNA అని, అంటే ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా సరే ముష్టి ఎత్తుకోవడం అనేది మీ DNA అని. కొన్ని సందర్భాలు చూస్తుంటే కొంతమంది మాట్లాడే మాటలు చూస్తూ ఉంటే అది నిజమేమో అనిపిస్తుంది. మనం సాధారణంగా చూసుకుంటూ ఉంటాం, చాలా పాప పేదవాళ్ళు వెళ్ళి, అయ్యా బాబు రేవంత్ రెడ్డి గారు మీరు కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చారు, మాకు ఇల్లు లేవు, single bedroom, double bedroom, triple bedroom, లేకుంటే జగన్ గారు ఉన్నటువంటి లోటస్ పాండ్ ఇస్తారు, మీ ఇష్టం బాబు, మాకు ఏదో ఒకటి ఇవ్వండి అని అంటంలో సమంజసం ఉంది. కానీ సినిమా ప్రొడ్యూసర్స్ చీఫ్ మినిస్టర్స్ దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా మాకు ఇదివరకు ప్రభుత్వాలు మా ప్రొడ్యూసర్స్కి ఇలాగే ఫ్రీగా ఇచ్చారు, అలాగే ఫ్రీగా ఇచ్చారు, మరి మీరు కూడా మాకు ఇవ్వాలి, ఫలానా చోట ఖాళీగా ఉంది, రామానాయుడు గారి స్టూడియోలో 7 ఎకరాలు ఇంకా ఉన్నాయి ఖాళీగా, ఎక్కడో అక్కడ మాకు ఇచ్చేవ్వండి, లేకుంటే మాకు అపార్ట్మెంట్లు కట్టివ్వండి, కనీస పక్షాన 300 గజాల చదరపు గజాల స్థలాన్ని మాకు ఇవ్వండి అని అనడం ఎంత దౌర్భాగ్యంగా ఉందో చూడండి. ఇది నేను అంటున్న మాట కాదండోయ్, మన నట్టి కుమార్ గారు అంటున్న మాట.
చేయాల్సిన కోరికలే. మేము అడిగింది ఏంటి? పెద్ద సినిమాకు 250 పెట్టండి, చిన్న సినిమాకు 100 పెట్టండి.
ఇంతవరకు బాగుందండి, పాపం బాగానే మాట్లాడారు సినిమాల గురించి.
పేదవాడి కళ మల్టీప్లెక్స్లోకి వెళ్ళి సినిమా చూడడం పేదవాడి కళ. ఆ పేదవాడి కళలో 20% ఆక్యుపేషన్ మల్టీప్లెక్స్ ఇచ్చి అది జియో పాస్ చేయండి.
హ్మ్.
మధ్యాహ్నం చిన్న సినిమా బతకాలంటే 2.5 షో అనేది ఇవ్వండి. మస్ట్ అండ్ షూట్ మాకు 2.5 షో ఇవ్వాలి, 4 షోలు ఇది ఉండాలి.
హ్మ్. అదే.
ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న ఉన్నాయి. అలాగే పెద్ద సినిమా కూడా రేట్లు పెద్దగా అబ్నార్మల్గా ఉన్నప్పుడు పెద్ద సినిమా 250 పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. కానీ పెద్ద సినిమా చిన్న సినిమా రెండూ బతకాలి, కార్మికులు బతకాలి. అలాగే మాకు 84 తర్వాత 81 నుంచి 84 తర్వాత నిర్మాతలకు ఎవరికి ఇల్లు రాలేదు. నిర్మాతలు అందరూ వెయిటింగ్లో ఉన్నారు. అప్పుడు ఫిలిం నగర్ సొసైటీ ఇవ్వడం తప్ప తర్వాత ఇవ్వలేదు. కాబట్టి చిత్రపూరి అనేది కార్మికులది, నిర్మాతలకు ఇవ్వలేదు. కాబట్టి మాకు రామానాయుడు స్టూడియో కిందన 9.5 ఎకరాలు ఉంది, 4.5 ఎకరాలు అన్యాక్రాంతం అయిపోయింది, ఇంకా 5 ఎకరాలు ఉంది.
హ్మ్.
కనుక 9.5 ఎకరాలు మాకు అపార్ట్మెంట్లు కట్టించి ఆ నిర్మాతలకు FDC నుంచి ఆ ల్యాండ్ మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
హ్మ్.
అక్కడ కాకపోతే మీరు ఇంకొక ఎక్కడైనా శంకరపల్లి, బిఫోర్ శంకరపల్లి లోపల మీ గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైనా మాకు ఈ నిర్మాతలకు ఆ ల్యాండ్ ఇప్పించి మనిషికి 300 గజాలు మాకు ఇవ్వగలిగితే, గతంలో మీరు ఇచ్చారు, 81లో ఇచ్చారు చెన్నారెడ్డి గారు, కాంగ్రెస్ గవర్నమెంటే, కానీ మళ్ళీ మీరు కూడా ఇవ్వగలిగితే బాగుంటుందని మా
హ్మ్. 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 హ్మ్.
చూసారా ఈ ముష్టి బతుకులు ఎలాగుంటాయి? ఇంత పెద్ద ఇన్ని లక్షల రూపాయలు సంపాదించే నిర్మాతలు, లక్షలు ఏంటండి ఈ రోజున 100 కోట్లు 1000 కోట్లు పిక్చర్స్, ఇలాంటి వాళ్ళకు కూడా గవర్నమెంట్ సహాయం చేయాలట. 5 స్టార్ హోటల్స్లో ఉంటారు, ఎప్పుడు ఎయిర్ప్లేన్లో ఉంటారు, పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ ఉంటారు. మరి ఎలాంటి సంపాదన అంటే లేదండి, ఎంత గ్లామరస్ లైఫ్ అండి. అలాంటి వాళ్ళు కూడా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళిపోయి మాకు కూడా కావాలి, మాకు కూడా ఇల్లు కావాలి, మాకు కూడా ధర్మం చేయండి బాబు బాబా మేము కూడా ముష్టి వాళ్ళమే అనే ఈ టైపు ఆలోచన ఎందుకు వస్తుందో నాకు అర్థం కాదు. ప్రభుత్వం సొమ్ము అంటే ఎక్కడిది? రేవంత్ రెడ్డి అంతకుముందు ఉన్న కేసీఆర్ లేకపోతే వీళ్ళెవరి సొంత జేబులోంచి ఇచ్చే డబ్బు కాదు కదా. ప్రజలు మనమంతా కలిసిన ట్యాక్స్, ఈ ట్యాక్స్ని ఈ ప్రభుత్వ డబ్బుని మనం చక్కగా మనం సద్వినియోగపరుచుకుంటే, ఉజ్వలమైన భారతదేశాన్ని నిర్మించుకుంటే మనం అసలుకి ఎంత పైకి ఎదుగుతున్నాం. గత 40-50 ఏళ్ళుగా మనం చూస్తున్నామంటే మన దేశం ఎంత ప్రగతి సాధించింది. ఈ రోజున మన జీడిపి ఏ స్థాయిలో ఉంది? మన భారతీయులు ఎన్ని ప్రపంచంలో పెద్ద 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 కంపెనీల్లో ఎంతమంది ఎంత ఉన్నత స్థాయిలో CEO లెవెల్లో ఉన్నారు. ఆఖరి భారతీయులైనటువంటి ఒక వ్యక్తి, అంటే భారత సంతానమైనటువంటి ఒక వ్యక్తి బ్రిటన్లో ప్రైమ్ మినిస్టర్గా ఉండటం కూడా మనందరికీ ఎంత ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చిందండి. అయినా మన DNAలో ఉన్న ఆ ముష్టి ఆలోచన పోకపోవటం నిజంగా గగురుపాటు చేస్తుందండి. ఈ ఇంటర్వ్యూ చూసినప్పుడు అయ్యో ఇంత దౌర్భాగ్యమా మన DNA. చాలామంది ఫారిన్ వెళ్ళినప్పుడు ఫారినర్స్ కలిసినప్పుడు వాళ్ళు చెప్తుంటారు మీ DNAనే BEGGING మనస్తత్వం అని. ఇప్పుడు అదే అనిపిస్తుంది, అది మన DNAనే ఎక్కడ లోపం ఉందా? ప్రొడ్యూసర్స్కి ఇల్లు ఇవ్వటం ఏంటండి ప్రభుత్వం, అంతకన్నా ఘోరం ఏమైనా ఉందా? మరి ఇలాంటి స్థాయిలో ఉన్న ఈ యొక్క వ్యవస్థ బాగుపడాలంటే ప్రభుత్వం మాత్రం ఒక కఠినమైన నిర్ణయం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఫిల్మ్ వర్కర్స్కి ఇవ్వండి, నో ప్రాబ్లం, నో ఇష్యూ. ఎందుకంటే వాళ్ళ కార్మికులు కష్టజీవులు, వాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడిని ప్రజలు. ఆ ప్రజానీకానికి ప్రభుత్వం ఎంత సేవ చేసినా సరే ఎవరికి అభ్యంతరం ఉండదండి. సినిమా యాక్టర్లకి కోట్లు కోట్లు సంపాదించే సినిమా యాక్టర్లు రేపు వెళ్ళి అడగచ్చు కాక, అంటే ఇప్పుడు అడగలేదంటే చాలామంది సినిమా యాక్టర్లు వెళ్ళిపోయి మేము స్టూడియో కడతామని చెప్పి పదులు వందల స్థలాలు తీసుకుని ఈ రోజున దాని మీద సంపాదించి పొందిన వాళ్ళు ఉన్నారు, కాదంటారా? సరే అది వదిలేద్దాం. అదే అంటే వాళ్ళు ఏదో అక్కడ నిర్మాత ఒక స్టూడియో కడితే కొన్ని ఎంప్లాయ్మెంట్ వస్తుంది అది ఇది అంటారు. ఎవడు సరిగ్గా ఆ పూర్తి మనస్తత్వం చేసేవాడు ఉండడు. ఒకవేళ నిజంగా అలాంటి ఆలోచన ఉన్నవాడు ఎప్పుడు ప్రభుత్వం దగ్గరికి పోయి ఆ భిక్షాంతేహి అడగడు. కానీ నిర్మాతలు అడిగారు చూసారా, ఇది చాలా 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 సిగ్గుచేటు. ఒకవేళ ఏ నిర్మాత అయినా సరే అడుక్కునే స్థితికి వచ్చి ఉన్నా అనుకోండి, అలాంటి వాళ్ళకి ప్రభుత్వం ఏమైనా సాయం చేస్తే చేయొచ్చు కాక. కానీ 5 స్టార్ హోటల్లో విలాసవంతంగా జీవితాలు గడిపే 5 స్టార్ లాంటి ఇళ్ళలో ఉండే ఈ నిర్మాతలకి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టినా ప్రజలు విలవిల్లాడిపోతూ ఉంటారు. ఎందుకంటే అది వాళ్ళ కష్టార్జితం, అది వాళ్ళ యొక్క ప్రతి రక్తపు బిందువుతో స్వేద బిందువుగా మార్చిన డబ్బులు ప్రభుత్వానికి న్యాయబద్ధంగా కడుతున్న ట్యాక్స్. ఆ ట్యాక్స్ని దుర్వినియోగం చేసుకుంటే ఎవరు ఒప్పుకోరు. మనం చూస్తున్నాం కదా తెలంగాణలో 22 కార్లు కొన్న అన్న సంగతి తెలిసిన తర్వాత తెలంగాణ ప్రజల్లో వాళ్ళ రక్తం ఉడికిపోతున్నది. అయ్యో, మనం ఎంత కష్టపడి సంపాదించిన డబ్బును ఇలాంటి విలాసవంతమైన జీవితం గడపడానికి వీరు ఇంత ఖర్చు పెట్టారా? ఈ రోజున ప్రభుత్వం స్థాయి ఎలా ఉందంటే వాళ్ళ యొక్క ట్రెజరీలో ఒక్క రూపాయి లేదు, జీతాలు చెల్లించాలంటే డబ్బులు లేవు. పాపం రేవంత్ రెడ్డి కూడా ప్రధానమంత్రిని అడుగుతున్నాడు, అయ్యా బాబు మీరు డబ్బులు ఇస్తే కానీ మేము జీతాలు కూడా ఇవ్వలేమని. మరి ఇలాంటి స్టేజ్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వం కూడా, మేము ప్రజలంతా కోరుకుంటారు, రేవంత్ రెడ్డి గారు కూడా ఇలాంటి కోరికలకు ఎప్పుడు తలవంచద్దని, పేదవాళ్ళకి ఎంతైనా సహాయం చేసి కానీ ఇలాంటి డబ్బున్న వాళ్ళకి సహాయం చేసి ఆ డబ్బుని వ్యర్థం చేయొద్దని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఓకేనా? మరి ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చితే షేర్ చేయండి, అంతేకాదు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలుంటే కామెంట్గా పెట్టండి. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూనే ఉంటాం. మీ N Ramji, senior journalist and news analyst, GUDIGANTALLU.TV9. See you.